ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి రెండు వేల ఇరవై ఐదు జూలై పదమూడు ఆదివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే అష్టమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల ఈ రోజు Kumbha rasi వారికి ఏ పనిపైన శ్రద్ధ లేకపోవడం, అసంతృప్తి, నిరుత్సాహం, బద్ధకం, ధన నష్టం, డబ్బు వృధాగా ఖర్చవడం వంటి ప్రతికూలతలు కనపడతాయి. కుటుంబ సభ్యులతో అపార్థాలు, భార్యాభర్తల మధ్య అనుమానాలు, ప్రేమికుల మధ్య గొడవలు లేదా బ్రేకప్లు చోటు చేసుకునే అవకాశం ఉంది. ప్రయాణాల్లో ఆటంకాలు, చెడు సలహాల వల్ల నష్టాలు, జల సంబంధ రోగాలు, ఫుడ్ పాయిజనింగ్ ప్రమాదాలు ఉన్నవి. శత్రువుల వల్ల ఇబ్బందులు ఎదుర్కోవచ్చు. కళ్ళు, తల, కాళ్ళు, ఉదర సంబంధ సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. డాక్యుమెంట్స్ విషయంలో అప్రమత్తంగా ఉండాలి. షేర్లలో పెట్టుబడులకు దూరంగా ఉండడం మంచిది. కార్యాలయంలో ఉద్యోగులకి విభేదాలు, స్త్రీలకి పురుష వ్యామోహం వల్ల సమస్యలు, ఇంటి పనుల ఒత్తిడి అధికమవుతాయి. విద్యార్థులు స్నేహితుల ప్రభావానికి దూరంగా ఉండడం ఉత్తమం. వ్యాపారస్తులకి స్వల్ప ఇబ్బందులు తలెత్తవచ్చు. అరువులు ఇవ్వకూడదు. అయినా పట్టుదలతో పనిచేస్తే కొన్ని పనులు పూర్తవుతాయి. ప్రణాళికల కంటే వేరే దిశలో పరిణామాలు చోటు చేసుకోవచ్చు. నష్టాల్ని తేట తీసుకునేందుకు మీరు మంచి ఆలోచనలు చేస్తారు. ఇక Kumbha rasi వారికి ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి నవగ్రహ అష్టోత్తర శతనామావళి పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.